నమస్తే అండి. ఈ పండ్లు ఏమిటో చూస్తున్నారా? ఏం కాయలు అనుకుంటున్నారు ఇవి? బత్తా పళ్ళు, కమలాలు అటువంటివి కా కాదండి ఇవి. నారింజ నారింజ పళ్ళు. ఇవి ఆరోగ్యానికి చాలా ఉపకరిస్తాయండి. ఇందులో విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత మనకి కఫదోషాలని వీటిని కూడా తొలగిస్తుందని చెప్పి చెప్తారు. ఇది మొగ్గితే తీగ ఉంటుంది. పైగా పచ్చిగా ఉన్నా కూడా తీపి పులుపు కలిపి ఉంటుంది. మనమైనా రసం తీసుకుందాం అనుకుంటే కాయ కొంచెం ముగ్గిన తర్వాత పంచదార లైట్గా వేసుకుని కొంచెం వాటర్ కలుపుకొని ఆ రసం తాగితే మనకి జీర్ణ ప్రక్రియ కూడా బాగుంటుందని చెప్పి చెప్తారండి. తర్వాత రక్తాన్ని శుద్ధి చేస్తుందట. ఈ నారింజలు మనకి మీకు ఎక్కడ దగ్గరలో ఎక్కడ దొరికినా కానీ తప్పనిసరిగా ఇవి కొని వీటిని వాడండి, ఆరోగ్యానికి చాలా మంచిది. నమస్తే, ఉంటానండి.